Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. డబ్బు విలువ ఏ విధంగా, రూపాయి విలువ తెలవాలా ప్రతి మనిషికి. ఒక రూపాయిని 10 రూపాయలుగా చూసి జాగ్రత్తగా ఖర్చు చేయాలి. అది రూపాయి ఎవరి దగ్గర చేరుతుంది, ఎలా చేరుతుంది అనేది నేను చెప్తున్నా, నా అనుభవంతో చెప్తున్నానండి. రూపాయి పేదవారి వద్దకు రాదండి. రూపాయి దొరకాలంటే వాళ్ళకి చాలా కష్టం, ఎంతో కష్టపడితే కానీ ఒక రూపాయి రాదు. అలాగే మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గరికి వస్తుంది, కానీ మిగలదు రూపాయి. మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గరికి డబ్బులు వస్తుంది, అవి చూసి చూసి ఖర్చు పెట్టేపటికల్లా రూపాయి మిగలదు. రూపాయి అలాంటిది అన్నట్లు. అదే పెద్దవాళ్ళు బాగా డబ్బు ఉన్న వాళ్ళ దగ్గరికి వస్తుంది, వస్తుంది కానీ రూపాయికి వాళ్ళ దగ్గర విలువ ఉండదు, రూపాయికి విలువ ఉండదు. వాళ్ళు రూపాయిని చాలా చిన్నదిగా చూస్తారన్నట్లు. అలాగే అట్లనే డబ్బు ఎప్పుడైనా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలా, జాగ్రత్తగా ఉండాలా, అదనమాట. ఒక సమస్య కూడా, ఒక సమస్య ఎట్లా, ఒక సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది, చిన్న పరిష్కారం ఒకటి ఉంటుంది. అలాగే ఇంటికి తలుపులు ఉంటాయి, తలుపులకి తాళాలు ఉంటాయి అన్నట్లు. తాళాలకి తాళం కప్ప ఉంటుంది, దానికి చెవి ఉంటుంది, అది చెవి తీస్తేనే తలుపు వస్తుంది అన్నట్లు. అలా పరిష్కారం అన్నట్లు, ప్రతిదానికి పరిష్కారము. ఒకసారి రాజుకి ఒక కిరీటము, రాజుగారి కిరీటము, చెప్పులు రెండూ కూడా నేను గొప్ప నేను గొప్పనా, నువ్వేం గొప్ప కాదు, నువ్వు ఎప్పుడు ఎంతున్నా కానీ నువ్వు గుమ్మం బయట ఉండవలసిందే అని చెప్పులను అంటుంది కిరీటం. కిరీటం నన్ను తల మీద పెట్టుకుని పూజిస్తారు, కుర్చీ సింహాసనం మీద కూర్చుని కిరీటాన్ని తలలో పెట్టుకుని తల మీద పెట్టుకొని పూజిస్తారు, చెప్పులు ఏముంది బయటనే ఉండాలా అని చెప్తుంది అన్నట్లు. అప్పుడు చెప్పులు చాలా బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ ఉంటే ఒక దేవుడు ఏమని వరం ఇస్తాడు, నీకు కూడా సింహాసనం మీద కూర్చునే అర్హతను కల్పిస్తాము చెప్పులకి అన్నట్లు. చెప్పులకి నీకు కూడా ఒక యుగంలో సింహాసనం మీద నిన్ను పూజిస్తారు. ఏ కాలంలో? రాముని కాలంలో. రాముని కాలంలో రాముడు అడవికి వెళ్ళేటప్పుడు భరతుడు, అన్నా నువ్వు నీ సింహాసనాన్ని మీరే పరిపాలించాలా, మీరు వెళ్ళిపోతే ఎట్లా అని అంటే, లేదు నాన్న, నాన్నగారు చెప్పింది నేను పాటించాలా, అది మంచి పద్ధతి. తండ్రి ఏదన్నా తప్పు చెప్పినా రైట్ చెప్పినా కానీ పాటించాలా, రాముడు చెప్తాడు అన్నట్టు భరతుడికి. అట్లయితే ఎట్లా అన్నా, నేను నువ్వు లేకుండా నేను పాలించలేను ఈ రాజ్యాన్ని, రామరాజ్యాన్ని అని అని అంటాడు అన్నట్టు. అని అన్న నీ పాద నీ చెప్పులు ఇయ్యండి,
పాదరక్షలు.
పాదరక్షలు, మీ పాదరక్షలు ఇవ్వండి అని చెప్పి తీసుకుని రాముడు 14 సంవత్సరాలు వనవాసం చేసిన అన్ని రోజులు సింహాసనం మీద ఈ పాదరక్షలను పెట్టి పూజించి పాదరక్షలే పరిపాలించేటట్లుగా చేశారన్నట్లు. అది అప్పుడు పాదరక్షలకి వరం ఇచ్చారు కదా, ఆ వరం ఈ విధంగా తీరింది. ఒక సింహాసనం మీద పాదరక్షలు పూజించుతారు అట్లా అన్నట్లు. అట్లా ప్రతి ఒక్కరికి కూడా ఒక అవకాశం అనేది వస్తుంది. ప్రతి మనిషికి ఒక అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన పనులు సక్రమంగా చేసుకోవాలి. అంతేనండి. ఇదే నేను చెప్పాలనుకునింది. ఏంటి, మనకి కూడా ప్రతి ఒక్కరికి మంచి కాలము ఒకసారి ఛాన్స్ ఇస్తాడు దేవుడు. ఆ ఛాన్స్ని మనము సద్వినియోగం చేసుకోవాలండి. అట్లా అన్నట్లు. చెప్పులకు కూడా ఒకసారి వచ్చింది కదా పాదరక్షలకి, అట్లా అన్నట్లు. ఇది నేను చెప్పాలని, అందరికీ కూడా చెప్పాలని నేను ఇది చేస్తున్నానండి. నా ఛానల్ చూస్తున్నారా? నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపించండి, కిందికి చూపించు, కిందికి పంపించండి. ఈ విధంగా ప్రతి మానవుడు కూడా ప్రతి రూపాయిని కూడా జాగ్రత్త చేసుకుని ఖర్చు పెట్టుకోవాలండి. ప్రతి ఒక్కరికి కష్టము వస్తుంది. జీవితం అంటే కష్టము ఉంటుంది, సుఖము ఉంటుంది, రెండూ ఉంటాయి. రెండింటిని చేసుకుంటూనే వెళ్ళాలా. ప్రతి ఒక్కరూ అనుభవిస్తానే ఉండాలా. మంచిని అనుభవించాలా, కష్టాన్ని అనుభవించాలా, సుఖాన్ని అనుభవించాలా. అట్లయితేనే మనకి జీవితం అన్నట్లు. ఇది జీవితం అట్లా అన్నట్లు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది పాటించండి, ముందుకు పోండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్ అండి.